ఈ రెండు పండుగలు వచ్చే నెల వస్తున్నాయి కాబట్టి దీనిలో భాగంగా ఒక అదేవిధంగా పెద్దపల్లి డీసీపీ మేడం చేతన ఐపీఎస్ గారికి, మంచిర్యాల డీసీపీ గారు భాస్కర్ సార్ సార్ గత సంవత్సరం చూస్తే నాలుగు వేల రెండు వందల యాభై మూడు ఐటమ్స్ మంచిర్యాల రామగుండం కమిషనరేట్లో ఉన్నాయి సార్. ఇవి టోటల్గా దీనిలో పెద్దపల్లి.
ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. చాలా సామరస్యంగా, చాలా ప్రశాంతంగా, ఒక మంచి వాతావరణంలో హ్యాపీగా, తర్వాత ఒక భక్తితో అన్ని రెండు పండుగలు, ఇవి మన హిందూ పండుగలవి, దాని తర్వాత ముస్లిం పండుగలు కానీ ఇంకేదైనా సరే కానీ ఏ పండుగలు వచ్చినా అంతే ఒక ఇండియన్ ఫెస్టివల్స్ లాగా, ఇండియన్ ఫెస్టివల్ ఇవి ఆల్ మిలాద్ నబీ కానీ, రంజాన్ కానీ, మన వినాయక చవితి కానీ, తర్వాత మన క్రిస్టియన్ వాళ్ళ క్రిస్మస్ కానీ, తర్వాత గుడ్ ఫ్రైడే, రిలీజియన్, ఆల్ కమ్యూనల్ అందరు కలిసి మీరు ఇక్కడికి వచ్చారు ఈ యొక్క కార్యక్రమానికి. ముందుగా మనం ఈ పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవి ఎవరి పండుగలు అని కాకుండా అందరి పండుగలు అందరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఈరోజు. ఇదంతా నేను మీటింగ్ పెడితే మీరు వచ్చినట్టు అని కాదు, ఇది అందరు కలిసి ఎట్లా చేసుకుందాము, మన కమిషనరేట్లో ఎలా చేసుకుందాం. అందుకని ఇక్కడికి వచ్చిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు, ఇంకా వేరే మతాల వాళ్ళు ఉన్నారు, బుద్ధు, జైన్స్ అని ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతని. అలాగే ఇక్కడ ముందుగా మనం రాబోయే ఈ నెల నెక్స్ట్ మంత్ రాబోయే పండుగలు మిలాదున్నబి అండ్ గణేష్ ఫెస్టివల్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ మీ పండుగలకి, ఈ మన పండుగల్ని మనము అందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది, మన యొక్క సంస్కారం. సో ఈ పండుగల్ని మంచి హ్యాపీగా చాలా భక్తితో చేసుకోవాలని, ఎలా చేసుకుందామని దాన్ని కూడా డిస్కషన్ చేసుకున్నాము. అందుకని మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మా ఆఫీసర్స్ అందరూ గత సంవత్సరాల నుంచి ఏ ఇన్సిడెంట్ జరగకుండా చేశామని చెప్పేసి మీరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాజ్ ఎ కమిషనర్గా ఈ బాధ్యతల్ని నిర్వహించడానికి నా ప్రభుత్వం అవకాశం కలిగించింది. ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకసారి థర్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే మేము కూడా చిన్నపిల్లలప్పుడు ఈ వినాయక చవితి ప్రొసెషన్లో పరిగెత్తి పరిగెత్తి పోతా ఉంటే పోలీసు వాళ్ళు అరే పోరా గుంజేసేవాడు. అంటే ఒకటప్పుడు నన్ను కూడా గుంజేసాను.
అది అప్పుడు అట్లా ఉంటది. అంటే ఈ పండుగలో ఎంత జోష్ ఉంటుంది అంటే పిల్లలకి, యూత్ కి, అది ఎవరి పిల్లలని కాదు, ఎవరు అందరూ వచ్చి డాన్స్ చేస్తారు, అందరూ వచ్చి దుంకులాడతారు. సో మన పోలీస్ అంతా మేము ఆ రోజు అంతా టెన్షన్ లో ఉంటాం, ఎందుకంటే అంత పీస్ఫుల్ గా లాస్ట్ విగ్రహం పడి లాస్ట్ మనిషి ఇంటికి సేఫ్ గా పోయి లాస్ట్ బండి మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయ్యేంత వరకు మాకు టెన్షన్ ఉంటుంది. రాత్రి పగలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ విగ్రహం పెట్టకన ముందు రోజు నుంచి, అంటే ఇంకా ఈ రోజు నుంచి ఎవరు విగ్రహాలు తెచ్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఏ దగ్గర నుంచి విగ్రహం వస్తుంది, విగ్రహం వచ్చినప్పుడు కింద పడుతుందా కింద పడుతుందా అన్ని మేమే చూస్తా, అన్ని మాకు నడుస్తూ ఉంటాయి మా మైండ్ లో, అందరూ అలర్ట్ గా ఉంటారు. సో ఇప్పుడు ఇందాక మా మేడం చెప్పారు. సో ఈ మూడు ప్రాసెస్, విగ్రహం పెట్టే ప్రతిష్టాపన కన్నా ముందు తెచ్చుకునేది ఒకటి, ప్రతిష్టాపన చేసేటప్పుడు ఈ పది రోజులు దాన్ని పూజలు, తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాలు చేయడం ఒకటి, తర్వాత అందరూ పెద్ద మనుషులు అంతా విజిట్ చేస్తూ ఉంటారు, తర్వాత రాజకీయ నాయకులు విజిట్ చేస్తుంటారు, ఆఫీసర్లు విజిట్ చేస్తుంటారు, అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ లాస్ట్ రోజు అన్ని బండ్లు తయారు చేయడము, బండ్లు తీసుకుపోవడము, సేఫ్గా తీసుకుపోవడము. అదే కాకుండా ముస్లిం సోదర పండుగ కూడా ఒకటే దగ్గర రావడము, మనకి బందోబస్తు రెండింటికి బందోబస్తులు చేసుకోవడము. తర్వాత ఇంకొకటి, మన దగ్గర ఆల్మోస్ట్ నలభై శాతము వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లోకి వెళ్ళే మళ్ళీ హైదరాబాద్కి రెండు రెండు వందల యాభై మంది దగ్గర దగ్గర హైదరాబాద్ బందోబస్తు పంపిస్తారు. సో మన దగ్గరనే తక్కువ ఉంది యాభై శాతం అంటే మళ్ళీ దీంట్లో హైదరాబాద్ సగం పంపిస్తాము. ఉన్న ఫోర్స్ తోనే మేము బందోబస్తులు రెండు బందోబస్తులు చేసుకోవాలి. నేను ఈరోజు చెప్తున్నానంటే బందోబస్తులు ఈసారి మీరు చేయాలి, బందోబస్తులు ఈరోజు ఈసారి మీరు చేయాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు యూనిఫామ్ వేసుకోలేదు, మేము యూనిఫామ్ వేసుకున్నాం అంతే, ఇంకేం లేదు. ఓకే, సో ఇలా మనం అందరం కలిసి చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ మూడు ప్రాసెస్ లో కూడా ఎవరు ఎవరు చెప్పినా మీ యొక్క పెద్ద మనుషులు ఉన్నారు ఆల్రెడీ, మీకు తెలుసు ఆల్రెడీ ఆల్రెడీ ఎంతెంత ఎట్లెట్లా ఇన్స్టాలేషన్ చేసినప్పుడు కానీ కింద కొద్ది యూత్ వినకుండా కూడా మీరు నచ్చ చెప్పి పెద్ద మనుషులు అరే నేను చెప్పింది విను అని చెప్పేసి వానికి నచ్చ చెప్పి ఇన్స్టాలేషన్ చేసినప్పుడు కానీ.